ఛానలుకి స్వాగతం. ముప్పై మూడు కోట్ల దేవతలు త్వరలో మేషరాశి వారికి పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం అనేది మేషరాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అతిపెద్ద అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాసులలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపారంటే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని మేషరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారమంతా కూడా తమ భుజాల మీద మోస్తారు. అలాగే మేషరాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఇంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సహవాసం కారణంగా మీరు జీవితంలో అనేక రకాల అవమానాల పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి డెసిషన్ అయితే తీసుకోవటంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతోంది. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు చాలా సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా మాత్రం అవమానాల పాలైన సందర్భాలు చూశారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారితో నమ్మి మీరు చెప్పుకోవటం వల్ల వారు పది మంది ముందు వాటిని బయటపెట్టి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు. ఈ విధంగా మానసికంగా మీరు కృంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. అలాగే బంధువుల్లో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజారిపోవాలని వారి మీద అసూయ కుళ్ళును ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలా మందే ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మీ ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అసూయని, కుళ్ళును ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంపై నెగటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇదివరకు సృష్టించిందనే చెప్పుకోవాలి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్నైతే ఇవ్వబోతున్నాయి. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకునేటటువంటి ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరగటానికి మీరు ఇదివరకు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్కి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది వారి జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది తీరే అవకాశాలైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో ఇక ముందు అనేక రకాలైనటువంటి సంతోషాలను మీరు చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కానీ, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొన్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు సపోర్ట్గా నిలుస్తారు. మీపైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో, భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే ఇది జరగాలి అని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరు పాటించాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పటం కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు చర్చించటం కావచ్చు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషులుగానే బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్లి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెబుతూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, నలుగురిలో మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కూడా వారి యొక్క మైండ్ సెట్ ఎటువంటిది అంటే వారు నిజంగా మీ మంచిని కోరుకునే వ్యక్తులా కాదా అనే దాన్ని అర్థం చేసుకుని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడతారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద సమస్యలు మీ యొక్క తొందరపాటుతనం వల్ల, మీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల మీరు పొందుకుంటారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ యొక్క జీవితం చాలా సజావుగా సంతోషంగా సాగిపోతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక మీకు దేనికి లోటు ఉండదని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. కానీ మీరు కొన్ని పుణ్య కార్యాలు చేయటం వల్ల మున్ముందు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అంటే మీరు అనాథాశ్రమంలోని వృద్ధులకి కావచ్చు, పిల్లలకి కావచ్చు, వీలైతే కనుక ఒక పూట భోజనం తినిపించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయగలిగితే చేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతగానో సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు మున్ముందు ఇంకా చూడబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వారిని ఇంతకు ముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠాన్నైతే నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధపెట్టి వారు ఏ రకమైన తప్పు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ భగవంతుడు చేస్తాడు. ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో ఆ అవమానాలన్నీ కూడా వారు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా వారు రియలైజ్ అయి మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చు, శారీరక సమస్య కావచ్చు, ఆర్థికపరమైన సమస్య కావచ్చు, ఏదైతే మీ యొక్క జీవితంలో మీకు తీరని కోరికగా ఉందో, లేకపోతే కనుక మీకు గడ్డు సమస్యగా ఉందో అది తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీకున్నటువంటి ఆ బలమైన కోరికను ఈ సమయంలో మీరు తీర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు మీపైన తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని నిత్యం స్మరించుకోండి. నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.